హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, వెజ్ మంచూరియా. నేను డిసైడ్ చేసిన తిండి పోటీ అన్నమాట. ఎప్పుడైనా చికెన్ బిర్యానీ ఒకసారి తింటాం, తర్వాత మటన్ బిర్యానీ ఒకసారి తింటాం, రెండు కలిపి ఎప్పుడు తినలేదు. అట్లా తినాలనుకునే నా ఆలోచన ఎట్లుంటుందో ఏమో తెలియదు. అందులో మళ్ళీ వెజ్ కాంబినేషన్గా వెజ్ మంచూరియా ఇట్లా నిర్ణయించుకున్నాను అనమాట. ఇది నాకు ఇష్టమైన తిండి పోటీ. నేను పెట్టిన లాస్ట్కు అరటి పండుతోని ఈ తిండి పోటీ అనేది ముగించాలి. 3 టాస్కులు, చికెన్ దమ్ బిర్యానీ ఒక టాస్క్, మటన్ దమ్ బిర్యానీ ఒక టాస్క్, వెజ్ మంచూరియా ఒక టాస్క్. 3 టాస్క్లో 2 విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. బావ ఎందుకు జోకుతాను బావ, నేను ఎప్పుడైనా నువ్వు అడగవు కదా నేను జోకి పెడితే.
డౌట్ వచ్చింది.
ఇంట్లో కూడా నేను పెట్టినంత తింటావు కదా బావ, ఇప్పుడు ఎందుకు అట్లా జోకుతాను?
కరెక్టే ఉన్నది, అన్నీ కరెక్టే ఉన్నాయి, కానీ ఎందుకైనా మంచి డౌట్ వచ్చింది, కొంచెం డౌట్ వచ్చి జోకుతాను.
కరెక్టే పెట్టినా బావా, కొంచెం డౌట్ వచ్చిందా? డౌట్ ఎందుకు వచ్చింది?
పెద్ద పెద్ద కనబడతానే మరి భారీగా పెట్టినావు కదా, అన్నీ కలిపి ఒకటేసారి తినడు కదా.
అవును, అన్ని కలిపి ఒకసారి కాదు, మూడు మూడు టాస్కులు బావా.
ఇది కరెక్టే ఉంది, ఇది కొంచెం తేడా ఉన్నది. ఒక 4-5 మెతుకులు నాకు ఎక్కువ వచ్చినట్టున్నాయి.
నాలుగైదు వెతుకులకే
4 గ్రాములు అంటే 4 గ్రాములు ఎక్కువ ఉన్నది ఇది నాది.
కాంబినేషన్లో స్ప్రైట్ కూడా పెట్టుకున్నాం అనమాట.
అంటే కూల్ డ్రింక్, ఏదో కూల్ డ్రింక్ ఉండాలని చెప్పి పెట్టింది.
సూప్ ఉన్నది, పెరుగు కూడా ఉన్నది. మరి చూద్దాము ఈ 2 టాస్కులల్లా, ఈ 3 టాస్కులల్లా 2 టాస్కులు విన్ అయిన వాళ్ళు మాత్రం విన్ అయినట్టు.
ఈరోజు వర్షి పెట్టిన టాస్క్ అనమాట. వర్షి పెట్టిన టాస్క్లో మరి ఎవరు గెలుస్తారు అనేది చూద్దాము. మరి మటన్ బిర్యానీ అంటే నీకు ఏది ఇష్టం వర్షి దీనిలో?
నాకు చికెన్ కాదు, వెజ్ మంచూరియా ఇష్టం అన్నిటికన్నా.
అవును, మన ఇష్టాల గురించి ఒకసారి మాట్లాడదాము మనం.
స్మెల్ కూడా సూపర్ ఉంది.
అసలు నీకు ఇష్టమైంది ఏదో నేను చెప్తానట్టు, నాకు ఇష్టమైంది ఏదో నువ్వు చెప్పాలి.
సరే చెప్పు.
ఓకే.
ఫుడ్లా ఫస్ట్ నేను ఇష్టపడేది ఏంటిది బాబు?
మన పెళ్ళి కాకముందు మనం ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు నీకు ఏది ఇష్టం అని చెప్పినావో నేను చెప్తా, నువ్వు నాకు ఏది ఇష్టం అని చెప్పి నేను నీకేం చెప్పినా నువ్వు అది చెప్పాలి.
ఓకే.
నాకు ఏది ఇష్టం అని చెప్పిన ఎక్కువ చెప్పు.
నేనా? పప్పన్నం, పెసరపన్నం.
అయితే నాకు పప్పు అన్నం అంటే ఎప్పటికీ ఇష్టం. పప్పు చారు అన్నం మంచిగా కడుపు నిండా హాయిగా కడుపు నిండా తింటా అన్నట్టు అప్పుడు ఎప్పటికీ అంతే. ఈ చికెన్లు మటన్లు అనేది నేను అప్పుడు ఎక్కువ చూసేవాడిని కాదు, ఎక్కువ మనకంత సంబంధం కాదు అన్నట్టు.
అంటే చిన్నప్పటి నుంచి ఇష్టంగా తినకపోయేదా బావ?
ఇష్టంగా ఎప్పుడు తినబోయేది అంటే నాకు ఎందుకో నచ్చపోయేది. మరి చికెన్లు మటన్లు అంటే నాకు అసలు నచ్చపోయేది.
మరి పెళ్ళైనాక నాకు చికెన్ వండరాకపోతే మరీ మరీ 2 రోజులకు ఒకసారి, 3 రోజులకి ఒకసారి రిపీట్గా
అమ్మోళ్ళు వస్తారు కదా, అప్పుడు కొంచెం ఏమన్నా మళ్ళీ ఇబ్బంది పడతారు వాళ్ళు వీళ్ళు, అంటే అందరు తింటారు కదా
నాకు అప్పటి వరకే నీసు వండడం అలవాటు అయి ఉండాలని అట్లా ప్రాక్టీస్ కోసం తెచ్చినాం అన్నట్టు.
అట్లా. నీకు ఇష్టమైంది నేను చెప్తా, ఇంకా గుర్తుంది. నీకు ఇష్టమైంది బెండకాయ కూర.
అవును, నాకు బెండకాయ ఫ్రై మ్యాథ్స్ ఎక్కువ వస్తుంది. నేను ఇంటర్లో ఎంపీసీ, మ్యాథ్స్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఆ బెండకాయ కర్రీని మస్తు ఇష్టంగా తినేది. నేనే వండుకొని నేనే బాక్స్లలో కట్టుకపోయేది.
మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి మరి?
నీ 10thలో
ఏ గవర్లు అడగద్దు, ఇది అడగాలి, ఏది ఇష్టమని అడగాలి. మార్క్స్ గురించి అంటే గుర్తు కూడా లేదు అంతగానో. సరే మరి.
అదనమాట. ఇంతవరకు నాకు గుర్తుంది నీకు బెండకాయ కూర అని.
అవును,
ఆలుగడ్డ ఎప్పటికీ అదేదో ఆలుగడ్డ ఫ్రై చేసేది, పెళ్ళైన కొత్తలో అయితే ఎప్పటికీ ఆలుగడ్డ ఫ్రై చేసేది, ఏదో మంచిగా ఉన్నది అన్నందుకు రోజు ఆలుగడ్డ చేసేది.
ఫ్రై చేసేది అప్పుడప్పుడు అంటే ఎక్కువ సార్లు చేసేది అన్నట్టు.
ఇక నేను కూడా ఎప్పటికీ
ఎక్కువ కాంబినేషన్గా మేము ఏం వండుకునేది అని అంటే చపాతీకి ఆలు ఫ్రై, రైస్కి మునక్కాయల సాంబార్, ఇది ఎక్కువ కాంబినేషన్ ఉండేది.
ఎప్పటికి బెండకాయలు కూడా తెస్తుండే, ఎందుకంటే దీనికి ఇష్టమని. ఆ సచ్చినట్టు తినటోని అంత బెండ పెండ నాకు ఇష్టం ఉండేది కాదు.
నీకు ఇష్టం ఉండేది నిజంగానే.
వాస్తవానికి నాకు ఆలుగడ్డ ఇది ఫ్రై చేసినప్పుడు మంచిగా ఉండదని చెప్పినందుకు ఎప్పటికన్నా వల్ల ఇక నాకు ఇష్టమైంది. మంచిగా లేదని చెప్తే ఏమైనా బాధపడుతుందని చెప్పి ఎప్పుడు చెప్పలే, ఇప్పుడు చెప్తాను ఇక.
అవును, ఇప్పుడిప్పుడు ఇట్లానే. అప్పుడైతే ఆ బండి మంచిగానే ఉన్నాయి అని అనేది, ఎందుకంటే అప్పుడు కొత్తలో కదా, అందుకని నా మనసు బాధ పెట్టద్దు అనుకోని కావచ్చు. ఇప్పుడైతే మొక్క మీద చెప్తాడు, ఇందులో ఉప్పు ఎక్కువైంది, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ గింత ఇది ఉన్నది అని అన్నిటి గురించి చెప్తా అంటాడు.
అది
ఒకటి ఏదైనా ఒక స్పూన్ టేస్ట్ చేయమని ఇస్తే అది అందులో ఇది పాతది, ఇది కుళ్ళిపోయింది, ఇది ఇట్లున్నది, ఇందులో ఆనియన్స్ ఫ్రెష్ కావు అని ఇట్లా పెద్ద లిస్ట్ చెప్తా అంటాడు అన్నట్టు. ఇక అన్ని తిని తిని అలవాటు అయిపోయి అన్ని రుచులు చెప్తా ఉంటాడు. సరే మరి మా ఇష్టాలు అవ్వనమాట. బావకు ఫేవరెట్ పప్పన్నం, నాకు ఫేవరెట్ బెండకాయ ఫ్రై.
ఇక మాట్లాడుకుంటూ పోతే మాట్లాడే ఉంటుంది, కానీ ఇక తిండి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం? టాస్క్ లాగా మొత్తం కలిసి ఒకసారి తినుండు కదా.
మొత్తం కలిసి ఒకసారి కాదు,
ఇది గింతే, ఎప్పుడు గింతే.
ఫస్ట్ మటన్ బిర్యానీ తిందాం, ఎందుకంటే మటన్ ఫేవరెట్. తర్వాత వెజ్ మంచూరియా తిందాం, తర్వాత చికెన్ బిర్యానీ తిందాం.
350 గ్రాముల మటన్ బిర్యానీ, 500 గ్రాముల చికెన్ బిర్యానీ. ఇంకా ఇది ఎంత ఉందో చూడలే, మర్చిపోయినా, చూసినా కానీ.
బావ ఇట్లనే తినుడా, ఈ ప్లేట్లో వేసుకొని తినుడా?
ప్లేట్ 150 అంటే ఒక్క నిమిషం. ఇది 250 గ్రామ్స్ మంచూరియా, ఇది 100 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటా, అంటే 300 గ్రామ్స్, 300 గ్రామ్స్ మంచూరియా అనమాట. ఇవాళ టాస్క్ ఏం లేదు, ఇంకా వేరే ఎక్స్ట్రా టాస్క్ అయితే ఏం లేదు, గేమ్ ఏం లేదు.
గేమ్ ఏం లేదు, ఆల్రెడీ ఇవే 3 టాస్కులు పెట్టుకున్నాం.
నేను ఆలోచించుకోలే, ఇప్పుడే 3 టాస్క్లు పెడుతుంది ఇది, అందుకని చెప్పి చికెన్ బిర్యానీ పక్కన పెడదాం. ఫస్ట్ మటన్ బిర్యానీ తిందాం.
ఓకే.
ఇట్టే తింటే అయిపోతుంది, ఇంకేంది ఇవన్నీ పక్కకి ఎందుకు ఇక. మటన్ బిర్యానీ తిండి పోటీ ప్రారంభమవుతుంది. ఇది పెరుగు ఎప్పుడైనా పోసుకోవచ్చు, దేనైనా పోసుకోవచ్చు. లాస్ట్కి మంచిగా తినచ్చు.
వేసుకోవచ్చు. స్ప్రైట్ కూడా
అన్ని కూల్ డ్రింక్ కూడా మొత్తం అన్ని అసలు ఈ ఆనియన్ ఇగో నాది, ఇది నీది, ప్రతి ఒక్కటి కంప్లీట్ కావాలి.
లాస్ట్ వరకు అన్ని కంప్లీట్ కావాలి. ఇప్పుడు ఈ మటన్తో పాటు మటన్ బిర్యానీ మాత్రమే కంప్లీట్ కావాలి. స్ప్రైట్ దేనిలోనైనా తాగొచ్చు కదా.
లాస్ట్కి ఈరోజు కంప్లీట్ కావాల్సిన సూప్ కూడా ఏది కూడా మనం ఖరాబ్ చేయొద్దు, ఓకేనా?
ఓకే.
ఏది కూడా ఖరాబ్ చేయకుండా అన్నీ కంప్లీట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్. అమ్మో కూర్చో తక్కువ ఉండే, సూప్ కూడా అయిపోలే.
ఇళ్ళనే అయిపోవాల్సిన అవసరం లేదు కదా, సూపు ఎన్నైనా అయిపోవచ్చు. బాగుంది.
మటన్ ఉడికిందా బావ?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అబ్బా నువ్వు మింగినావు, నేను నమ్మలేదు. అంతే అంత తేడా, చిన్న తేడా బావా.
టాస్క్ అయితే కంప్లీట్ చేస్తే చాలా ఆనందదాయకం. అమ్మా వస్తుంది మటన్ బిర్యానీ చాలా బాగుంది.
ఆహా నిజంగా చాలా బాగుంది,
నాగేంద్ర రెస్టారెంట్లో తెచ్చినాం హుజరాబాద్ దగ్గర.
మంచిగా ఉడికింది, ఆ ఫ్లేవర్స్ అవన్నీ తెలుస్తా ఉన్నాయి.
ఎప్పుడు
మంచిగా బ్రౌన్ ఆనియన్స్ మస్తు ఉంది అసలు, చాలా టేస్టీ ఉంది ఈరోజు అయితే.
అవును
ఇదివరకు ఒకసారి మటన్ బిర్యానీ తెస్తే ముక్కలు ఉడకలేకుండా, కానీ ఈసారి మాత్రం ముక్కలు ఉడికినాయి, సూపర్ ఉంది.
ఉడికినే మంచి అనిపించింది.
మరి లేట్ చేయకుండా రెండో టాస్క్ వెజ్ మంచూరియా తిందాం.
వెజ్ మంచూరియా బిర్యానీ వద్దా?
బిర్యానీయా? నీ ఇష్టం,
సరే, అంటే నీ ఇష్టం, నువ్వు ఏదంటే అదే.
నీకు ఏది తినబుద్ధి అవుతుంది చెప్పు.
ఇక అన్నం తిన్న తర్వాత అది ఎట్లా నవ్వుతానే మంచి అనిపిస్తుంది కాబట్టి లాస్ట్ తింటాం, ఎందుకంటే మరీ ఘోరంగా.
సరే సరే, నెక్స్ట్ చికెన్ బిర్యానీ రెండవ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము.
నెక్స్ట్ చికెన్ బిర్యానీ రెండో టాస్క్. 1 2 3 ఆగు, ఇక ఇప్పుడు 3 కాదు, ఆగుండి పోసుకున్నాక
మంచి ఇద్దరికి లెగ్ పీసులు.
నాకు ఎక్కువ వచ్చింది ఏంది? అరే జోక్తో మరి కరెక్టే అనిపించింది.
కరెక్ట్ జోకినాక మళ్ళీ నువ్వు ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది అని ఏం లేదు.
1 2 3 స్టార్ట్.
మటన్ బిర్యానీ తిన్న వెంటనే చికెన్ బిర్యానీ టేస్ట్ చెప్పత్తలేదు, కొంచెం సేమ్ అనిపిస్తానే.
విన్నర్. సెకండ్ టాస్క్ రైస్ ఉన్నది. వెజ్ మంచూరియా ఎప్పుడు అప్పుడు తినాలి. ఇప్పుడు తిని అప్పుడు తగ్గించుకుందాం అనుకుంటాను.
సరే సరే,
సూప్ అయితే వడేసిన బాగా సూప్ ఉన్నది, రైస్ ఉన్నది, పీస్ ఉన్నది. పీసు తినేసిన, అన్న తినేసిన. అమ్మ ప్రతిసారి నీకు లెగ్ పీస్ వస్తుంది, నాకు ఇంకో పెద్ద పీస్ వస్తుంది. ఈసారి 2 లెగ్ పీస్లు వచ్చాడు, నేను టక్క టక్క తినేసిన.
నాకు కొంచెం సారా అనిపించింది రైస్ ఇక
వెజ్ మంచూరియాకి ఉల్లిగడ్డలు ఉన్నాయి, ఉల్లిగడ్డలు వెజ్ మంచూరియాతో ఫినిష్ చేస్తా. ఓకేనా బావా? ఒకటి నువ్వు, ఒకటి నేను. అసలు మటన్ బిర్యానీలే నాది అనుకున్నా, కాకపోతే గుడుక్కున మింగినావు నువ్వు, నమ్మలేదే. కానీ ఇప్పుడు చూడు ఎంత భారీ తేడా. పెరుగు పోసుకో బావా, మంచిగా ఉంది. కానీ మటన్ బిర్యానీ తిన్న తర్వాత చికెన్ బిర్యానీ అంటే చికెన్ పీస్ ఒకటే స్పెషల్ అనిపిస్తుంది. ఇక రైస్ అయితే సేమ్ అట్లనే కదా, బిర్యానీ రైసే కదా.
కామన్ అనిపిస్తుంది. ఇప్పుడు రైస్ ఇప్పుడు ఎందుకు అవసరమా తినుడు?
సరే. అమ్మో నాదెంత బొత్త ఫిల్ ఉంటుందో నీది కూడా అంత బొత్త నిండు ఉండాలి కదా. నేను చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ రెండు తిన్నాక ఇప్పుడు వెజ్ మంచూరియా తినాలి.
సరే,
ఓకేనా? మరి బాగా తిన్న తర్వాత థర్డ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా.
చివరి టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. కూల్ డ్రింక్ కొంచెం ఉంటే షరింత గ్లాసులో పోసుకున్నాము. మా ఆయనకి ఇట్లా ఏదన్నా మంచిగా స్పైసీ స్పైసీగా తింటా అంటే కూల్ డ్రింక్ తాగడం అంటే బాగా ఇష్టము. అంటే నాకు కూడా వెజ్ మంచూరియా ఫేవరెట్. ముచ్చట ఎంతసేపు చెప్తుంది, తొందరగా తిందాం అన్నట్టు చూస్తాడు.
ఇక తింటే అయిపోతే మరి ఇక ఆయనతో లేట్ చేస్తాను.
నాకెందుకో చికెన్ మంచూరియా కన్నా వెజ్ మంచూరియానే ఇష్టం అనిపిస్తుంది. ఎందుకు తెలుసా బాబా, చికెన్ మంచూరియాలో దబ్బర బొక్క వస్తుందో ఏమో అని అట్లా భయం.
చికెన్ మంచూరియా ఎప్పుడు బొక్క రాదు, మంచూరియా మంచూరియా అని ఎత్తరు మెత్తనే ఉంటాయి. కానీ 1 2 3 స్టార్ట్.
సరే, వెరైటీ ఉంది, ఇందులో క్యారెట్ కనబడతలేదు, పిండే ఉన్నట్టుంది అంతా. ఉల్లిగడ్డ అయిపోవాలి, అరటిపండు అయిపోవాలి. అసలు ఏం జరిగింది నాకు ఏం అర్థమవుతలేదు అసలు. ఎందుకు మామ
కింద పడ్డది తినలేదు, అదే కింద పడ్డది. విన్నారు కావాలంటే నీది కూడా ఒక పీస్ తింటారా చూడు.
ఏం జరిగిందో కొంచెం తెలుసుకోవచ్చా?
ఏం జరగలే, అప్పుడు బిర్యానీ తింటాను కదా, అప్పుడు కొన్ని పీసులు నేను తిన్నా.
కాదు బాబు, మరి సెకండ్ టాస్క్ జరిగేటప్పుడు థర్డ్ టాస్క్ ఎట్లా తింటావు నువ్వు?
నేను సెకండ్ టాస్క్లో ఓడిపోయినా, అది నువ్వు చూసుకోవాలి, నువ్వు గమనించాలి ఫస్టే. ఆ టాస్క్లో నువ్వు గమనించాల్సింది.
అది తింటా అంటే నేను వద్దన్నా కదా, అప్పుడు
దానికన్నా ముందే 4-5 పీసులు తిన్నా, 5-6 పీసులు తిన్నా.
చీటింగ్ చేసినట్టే కదా.
చీటింగ్ కాదు, అది ఒరిజినల్ అన్నట్టు అంతే. ఆ టాస్క్లో నేను ఓడిపోయినా, ఆ టాస్క్లో కావాలని ఓడిపోయినా మంచిదని ఈ టాస్క్కి సేవ్ చేసుకున్నా.
అమ్మా కానీ అమ్మో అసలు ఒకటేసారి 4-5 ఎట్లా తిన్నావు బావా అసలు?
ఫినిష్.
ఒక్కొక్కటి తిన్నావు నేను మింగత్తలేదు, ఘోరం ఉంది అసలు.
అవును అమ్మా,
అయితే టేస్ట్ బాగానే ఉన్నాయి, అంత వెల్లుల్లితో మంచిగా మస్తు అనిపిస్తా.
నవ్వులుతా అంటే మంచి అనిపిస్తుంది, నవ్వులుతా అంటే మస్తు మంచి టేస్ట్ అనిపిస్తుంది. నాన్ వెజ్ కన్నా వెజ్ తింటేనే మంచి టేస్ట్ రుచికరంగా ఉంటుంది. ఎందుకో నాన్ వెజ్ అంటే కొంచెం పిచ్చి పిచ్చిలాగా అనిపిస్తుంది, కానీ వెజ్ తిన్నప్పుడే వెజ్లనే మంచిగా అన్నీ వేసి చేస్తారు.
అవును బాగుంది. మళ్ళీ ఒకసారి అట్లా మూడో టాస్క్, రెండో టాస్క్ అప్పుడే నువ్వు మూడో టాస్క్ ఎట్లా తింటావు బావా?
అది నువ్వు చూడనుండే చూసి ఆపితే నేను అప్పుడు నువ్వు చూసి ఆపినావు, ఆగినా
మళ్ళీ ఒకసారి అట్లా ఇయ్యకు బావ నువ్వు అసలు.
నాకు అదే ఫోన్ చేసి చెప్పు మరి అప్పుడు.
టాస్క్ జరుగుతాను అది ఫోన్ చేసి చెప్పాలా నీకు?
అది చాలా మంచిగా అనిపించింది టాస్క్.
నాకు మంచిగా అనిపించలే, ఓడిపోయినా రెండు ఇట్లా. మటన్ బిర్యానీ నువ్వే గెలిచినావు, ఇంట్లో నువ్వే గెలిచినావు. ఈ మూడిట్లో నీకు ఏది మంచిగా అనిపించింది బావా?
ఈ మూడిట్లా మంచూరియా మంచిగా అనిపించింది.
మంచిగా నీకు స్నాక్స్ కావాలి కదా.
నవ్వులుతా అంటే మంచిగా అనిపించింది, నవ్వులుతా అంటే మంచిగా అనిపించింది.
ఇదండి mutton biryani, chicken biryani, veg Manchuria 3 టాస్క్లలో 2 టాస్క్లు మా ఆయనే విన్ అవ్వడం వల్ల మా ఆయననే తిండి పోటీ విన్ అయినట్టు. కాకపోతే అట్లా ఒకసారి మళ్ళీ ఒకసారి చేయొద్దు బాబా. నువ్వు నెక్స్ట్ టాస్క్, ఇది టాస్క్ ఓడిపోయినా మంచిదే కానీ నెక్స్ట్ టాస్క్లో గెలవాలని ముందే ప్రయత్నం చేసినావు కదా.
ముందే ప్రయత్నం చేసిన మరి అంతే. అంటే చేసుకో, నేను నువ్వు ఆపిన వాళ్ళని ఆగినా, నేను ఆపిన వాళ్ళని నువ్వు ఆగు, ఓకేనా?
అట్లా నన్ను చేయనిస్తావా? ఏదో ఒకటి తండ్రి గెలవడానికి మా ఆయన అయితే.
అలా తొండేం లేదు, అంటే గెలవడానికి ఎన్నో దారులు అన్నట్టు అట్లా
ఈసారి నేను పెట్టిన తిండి పోటీ కదా ఇది, నెక్స్ట్ టైం మా ఆయన పెట్టిన తిండి పోటీ ఉంటుంది, అందులో నేను ఖచ్చితంగా గెలుస్తా. ఎప్పటికీ నీదే గెలుపని అనుకోవద్దు బాబా, ఏమనంటే అది ఈజీగా గెలుస్తా ఈజీగా గెలుస్తానంటాను.
గట్లనే అనుకుంటావు, కానీ నేనే ఈజీగా గెలుస్తా, అది అందరికీ తెలిసిన విషయమే.
మరి చూద్దాం నెక్స్ట్ మా ఆయన ఏం తిండి పోటీ పెడతాడు, అందులో ఎవరు విన్ అవుతారు ఏందనే చూద్దాము. ఈసారి గేమ్ పెట్టలేదు, 3 తిండే అనుకొని ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ తినేసినాము. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మర్నాడు
ఎవరైతే ఇంత తిండి ప్రయత్నించకండి. ఇంత తింటే అంటే మాకేదో అలవాటు అయ్యి మేమేదో తింటాము, ఇంత తిండి ప్రయత్నిస్తే ఎవరికైనా కడుపులు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా. దాని తర్వాత మళ్ళీ మెయింటైన్ చేయాలి. మళ్ళీ మేము సోంపు తింటాం, నైట్లో అన్నం తినము, ఓన్లీ చపాతీ ఒకటి లేక 2 చపాతీలు మాత్రమే తింటాము.
మళ్ళీ కర్రీ ఎక్కువ తినే ప్రయత్నము, పొద్దుట మొలకెత్తిన గింజలని అట్లా
ఇప్పటిదాకా మేము అన్నం తినలేదు, అంటే పొద్దున మొలకెత్తిన గింజలు తిని 4 గంటల వరకు మేము అన్నం తినకుండా ఈ పోటీ పెట్టుకోవడం జరిగింది. ఎవ్వరు ఇట్లాంటివి ప్రయత్నించద్దు.
ఏదో సరదాగా ఎంటర్టైన్మెంట్ నిపుణుల పర్యవేక్షణలో చేయడం జరిగింది.
ఏది ఏమంటారు కదా అన్నట్టు మేము అట్లనే తింటాం అన్నట్టు. ఎందుకంటే చూసుకుంటాం మేము ఎంత తింటాము ఏంటిదనేది చూసుకునే తింటాము, ఇంత తినగలుగుతామా లేదా అని చెప్పి. ఎందుకంటే వర్షికు ఇట్లా సడన్గా ఆపింది, ఎందుకంటే ఇది ఎందుకు తనకు తెలుసు, తన ఇక తినలేదు, తన చాలు అనిపించింది కాబట్టి. కావాలని అప్పుడు తిన్నదనుకో, కావాలని తింటే కడుపున వస్తుంది, దాని తర్వాత ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇంకోటి ఏంటంటే ఇది నేను మెల్లమెల్లగానే తింటా, బావ కన్నా ముందు నేను తినలేకపోయాను.
అట్లా అట్లాంటిదైనా
అట్లా మేము ఫుడ్ ఎక్కువనే తింటూ ఉంటాం కాబట్టి మాకు కొంచెం హెల్త్ పరంగా కూడా ఏం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్సర్సైజ్లు చేస్తూ ఇవన్నీ కంటిన్యూ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. అట్లా ఎవరికైనా పడుతుందో పడదో ఎవరు ప్రయత్నించొద్దు అని చెప్పాలనే ఉద్దేశమే మా ఆయనది.
అది ప్రయత్నిస్తే మళ్ళీ కడుపులో వస్తే ప్రాబ్లం, వీళ్ళు తింటారు కదా అని చెప్పి తింటే ప్రాబ్లం అనమాట. అట్లయితే చూసుకోండి. వేరే వాళ్ళు మేము కూడా వేరే వీడియోలలో చూసి కూడా మేము అనుకుంటాం అన్నట్టు, అబ్బా గింతగానం తింటారు అని చెప్పి అనుకుంటాం. అట్లా మనం తింటే కదా మా కడుపులో అయితే ఆగాయి.
అవును మేము తినేంత
అట్లా మేము తినే అంత మేము తినే క్వాంటిటీ మాత్రమే మేము తింటాం అనమాట.
అది.
మా తిండి పోటీలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు సపోర్ట్ చేస్తూ మేము ఎంకరేజ్ చేయడం వల్లనే మేము ముందుకు కొనసాగుతూ ఉంటాము. ఇంక ఇట్లా మంచి మంచి తిండి అన్నీ ప్రిపేర్ చేసుకున్నా, బయట నుంచి తెచ్చా, వెరైటీ వెరైటీ తినాలని అయితే ఆలోచిస్తూ ఉన్నాము. మరొక తిండి పోటీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you, bye bye.
Thank you, bye bye.